హాయ్, హలో, నమస్తే. Welcome to RK communication city news. నేను మీ శివప్రసాద్. తాడేపల్లిగూడెం నియోజకవర్గానికి సంబంధించి ఉమ్మడి తెలుగుదేశం, జనసేన, బీజేపీ అభ్యర్థిగా బొలిశెట్టి శ్రీనివాస్ను ఖరారు చేస్తూ నిన్నటి రోజున ఉత్తర్వులు జారీ అవడం, ఈరోజు ఆయన బిజీ బిజీగా పర్యటనలో భాగంగా దేవాలయాలు సందర్శించుకోవడం, ఈరోజు పార్టీ ఆవిర్భావ దినోత్సవం కావడంతో ఆ కార్యక్రమాలతో ఆయన బిజీగా ఉన్నారు. అయితే బొలిశెట్టి శ్రీనివాస్కు పోటీ ఎవరు అనే దానిపైన ఇప్పటి వరకు సస్పెన్స్కి అయితే తెర దిగలేదని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడు శాసనసభ్యుడిగా ఉండి వైఎస్ఆర్సీపీ నుంచి ప్రభుత్వంలో ఉప ముఖ్యమంత్రిగా, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా ఉన్న కొట్టు సత్యనారాయణ సీటు ఖరారైందా లేదా అంటే ఖరారు ఇంకా కాలేదనే ప్రశ్నలు అవ్వచ్చు, సమాధానం అవ్వచ్చు వస్తూనే ఉంది. దీనికి ప్రధాన కారణం ఇక్కడ గతంలో ప్రజారాజ్యం నుంచి 2009లో ఎమ్మెల్యేగా పనిచేసిన ఈలి వెంకట మధుసూదన్ రావు నాని ఇప్పుడు కొట్టుకు గట్టి పోటీ ఇస్తున్నారు వైఎస్ఆర్సీపీ మ్యాండేట్ కోసం అనేది వస్తున్న వార్తల్లో. ఈ వార్తల్లో నిజమెంత అంటే బిజీ పర్యటనలో భాగంగా ఈలి నాని హైదరాబాద్లో ఉన్నట్టుగా ఇదే పని మీద ఆయన హైదరాబాద్లో మకాం వేసి తన అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసుకునేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని చెప్పాలి. అయితే ఉప ముఖ్యమంత్రిగా, ఇక్కడ దేవాదాయ శాఖ మంత్రిగా, నియోజకవర్గంలో 30 ఏళ్ల సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న కొట్టును కాదని టికెట్టు ఈలి నానికి ఇస్తారా అంటే వైఎస్ఆర్సీపీ జరుపుకున్న ఐప్యాక్ సర్వే కావచ్చు, లేదా పార్టీ పర్సనల్ సర్వే, లేదా సాక్షి టీం సర్వేల్లో భాగంగా కొంతమంది అభ్యర్థిత్వాలకు ఇక్కడ ఎవరైతే ఓడిపోయే అవకాశాలు ఉన్నాయో ఆ అభ్యర్థులను మార్చే అవకాశాలు కూడా ఉన్నట్టుగా కూడా చెప్తున్నారు. ఇప్పటికీ కొంతమంది ఎమ్మెల్యేలను ఎంపీలుగా మార్చడం, ఉన్న ఎమ్మెల్యే స్థానాల నుంచి వేరే స్థానాలను పంపించడం కూడా వైఎస్ఆర్సీపీ జంబ్లింగ్ విధానాన్ని పాటించిందని చెప్పాలి. ఇక్కడైతే కొట్టును ఎక్కడికి పంపే ఉంగుటూరు పంపుతారంటూ గతంలో కొన్ని వార్తలు వచ్చిన నేపథ్యంలో అది కూడా ఖరారు కాలేదు. ఉంగుటూరు వాసుబాబుకు అయితే సరైన పోటీ ఎవరు లేకపోవడంతో వాసుబాబు సీట్ అయితే అక్కడ ఖరారైంది. కొట్టు సత్యనారాయణ సీటుకు మాత్రం ఈలి మధుసూదన్ రావు నుంచి పోటీ ఎదుర్కొంటున్నారు అనేది కూడా ఇప్పుడు వస్తున్న వార్త. గతంలో అయితే తణుకు నుంచి పారిశ్రామికవేత్త, వంకా కుటుంబానికి సంబంధించిన పారిశ్రామికవేత్త కూడా తాడేపల్లిగూడెంలో పనిచేస్తారు, తాడేపల్లిగూడెంలో వచ్చి ఇక్కడ మకాం వేసి ఇక్కడ సీటు తెచ్చుకొని ఇక్కడ పోటీ చేస్తారనే వార్తలు వినిపిస్తుంది. ఇప్పుడైతే ఈలి నాని పేరు ప్రధానంగా వినిపిస్తుంది. అయితే ఈ వార్తల్లో నిజమెంత, ఈలి నాని పార్టీకి ప్రాథమిక సభ్యత్వం కూడా లేని పక్షంలో ఈ వార్తల్లో నిజమెంత అనేది మాత్రం తేల్చాల్సింది మాత్రం వైఎస్ఆర్సీపీ నాయకులే. అయితే ఈ విషయం పైన ఈ నెల 16వ తేదీన కూడా ఈలి నాని పార్టీకి సంబంధించిన ప్రముఖులను కలిసి పార్టీలో చేరే అవకాశాలు, ఇక్కడ ర్యాలీకి ఏర్పాట్లు చేసుకుంటున్నట్టు కూడా ఈలి సన్నిహితుల నుంచి మనకు వస్తున్న సమాచారం. అయితే బొలిశెట్టి శ్రీని ఢీకొట్టేందుకు ఎవరు అభ్యర్థి అవుతారు అంటే ఖచ్చితంగా ఈలి నాని అనే సమాచారం ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తుంది. అయితే కొట్టు కూడా తన ప్రయత్నాలను ముమ్మరం చేశారనే చెప్పాలి. అయితే అధిష్టానం 16న ఫస్ట్ లిస్ట్ ఇచ్చే దాంట్లో ఈ తాడేపల్లిగూడెం పేరు ఉంటుందా, ఉంటే కొట్టు సత్యనారాయణ పేరు ఉంటుందా, ఈలి నాని పేరు ఉంటుందా అనేది కూడా మనకి పూర్తి సమాచారం లేదు. అయితే ఖచ్చితంగా ఫస్ట్ లిస్ట్లో అయితే తాడేపల్లిగూడెం ఉండదు. సెకండ్ ఆర్ థర్డ్ లిస్ట్లో, ఫైనల్ లిస్ట్లోనే ఈ తాడేపల్లిగూడెం ఉండే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనబడుతున్నాయి. చూస్తూనే ఉండండి RK communication city news.